హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా మోతీచూర్ లడ్డు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. కేవలం పదే పది నిమిషాల్లో అయిపోయే స్వీట్ అండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. అందులోకి నేను ఒక చిన్న కప్ మెజర్మెంట్తో శనగపిండి తీసుకుంటున్నానండి. రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు వాటర్ పడుతుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ లమ్స్ ఏమీ లేకుండా మొత్తం స్మూత్గా పిండి అంతా కలిపేసుకోవాలండి. ఇక ఈ పిండి కలిపేటప్పుడే మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కొంచెం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకోవాలండి. ఇక ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకొని దోశలు వేసుకున్న గరిటె సహాయంతో ఈ పిండిని కొంచెం కొంచెం ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇక ఇక పిండి మొత్తం అలా చేసుకున్న తర్వాత మొత్తం పక్కకు పెట్టేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. ఇక ఆ తర్వాత మనమైతే మిక్సీకి వేసుకోవాలండి. మీకు బాగా మెత్తగా కావాలంటే మెత్తగా, లేదంటే కొంచెం బరగ్గా కావాలంటే బరగ్గా మిక్సీకి పట్టుకోవాలండి. నేనైతే కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్నాను. ఇక ఇప్పుడైతే మనం షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పులు షుగర్ పడుతుందండి. సేమ్ అదే క్వాంటిటీ వాటర్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక కొంచెం తెరలేటప్పటికి రెండు మూడు ఇలాచీ కూడా దంచి వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ చేసుకున్న లడ్డు మిక్స్ని కూడా షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకోవాలండి. ఇక ఆ తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని లడ్డు మిక్స్ అంతా కూడా దగ్గర పడే వరకు తిప్పుతూనే ఉండాలండి. ఇక ఇక ఆ తర్వాత నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకొని లడ్డు చుట్టేసుకోవడమే. చాలా బాగుంటాయండి.